భారతదేశంలో ఎన్నో ప్రత్యేకమైన దేవాలయాలు ఉన్నాయి. వాటిలో ఎన్నో అద్భుతమైన కట్టడాలు ఉన్నాయి. కొన్ని ప్రముఖ దేవాలయాల్లో ఎవరికి అంతు చిక్కని రహస్యాలు కూడా దాగి ఉన్నాయి. అప్పటి వాళ్ళ మేధస్సుకు ఆ రహస్యాలు నిదర్శనాలనే చెప్పాలి. ఇకపోతే మనం చెప్పుకునే గుడిలో ప్రతిదీ రహస్యమనే చెప్పాలి. శ్రీ గట్టు మల్లన్న దేవాలయం శాస్త్రానికి అందని కోనేరు రహస్యము, అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉన్న ఈ రోజుల్లో అంతుచిక్కని ఆలయ రహస్యము. తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ జిల్లా వేలేరు మండలంలోని మల్లికుదుర్ల మరియు నారాయణగిరి గ్రామం మధ్యలో ఉన్న శ్రీ గట్టు మల్లన్న స్వామి ఆలయము. మూడు కొండల మధ్య కొలువైన మల్లన్న. ఈ ఆలయానికి చాలా ప్రత్యేకత ఉన్నది. మూడు కొండల మధ్య ఈ ఆలయం నిర్మితమై ఉన్నది. కొమురవెల్లి మల్లికార్జున స్వామి దేవాలయంలో స్వామివారు ఎలా ఉంటారో అదేవిధంగా ఈ ఆలయంలో కూడా స్వామివారు అలాగే ఉంటారు. ఈ ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో నిర్మించారు. ఈ ఆలయం ఇరు గ్రామాల మధ్యలో ఉంది. ఆలయం ఏమో మల్లికుదుర్ల గ్రామంలో ఉంటే కొండ వెనుక వైపు ఉన్న కోనేరు మాత్రం నారాయణగిరి గ్రామంలో ఉంటుంది. అయితే ఈ ఆలయం రెండు ఊర్ల సరిహద్దులో ఉండడంతో గ్రామస్తులు ఒకరు ఆలయాన్ని ఇంకొకరు కోనేరును పంచుకున్నారని ఇక్కడ పూర్వీకులు చెప్తుంటారు. అంతేకాదండోయ్, ప్రతి ఏటా ఇక్కడ మల్లన్న స్వామి చింతాకు మందం పెరుగుతుంటాడని ఆలయ అర్చకులు చెప్తున్నారు. ఇప్పటికీ అంతు చిక్కని కోనేరు రహస్యము. ఆలేరులో ఆలయంలో కోనేరు చాలా ప్రముఖ ప్రముఖమైనది. ఈ కొండ మధ్య భాగంలో ఒక కోనేరు ఉంటుంది. ఎంతటి ఎండాకాలం వచ్చినా ఈ కోనేరు ఎండిపోదు. అంతేకాకుండా ఈ కోనేరు లోతు ఎంత ఉందో ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. ఇదంతా ఒకటైతే ఈ కోనేరుకు ఇంకో ప్రత్యేకత కూడా ఉన్నది. కోనేరు వద్దకు ఎవరైనా శుచిగా శుచిగా లేకుండా వస్తే, ఎవరైనా చెప్పులు వేసుకుని శుచిగా లేకుండా వస్తే మాంసాహారం స్వీకరించి వచ్చిన అంతే సంగతులు. ఈ కోనేరు వద్ద ఉన్న తేనెటీగలు వారిపై దాడి చేస్తాయి అని అక్కడి గ్రామస్తులు చెప్తూ ఉంటారు. ఈ రోజుల్లో ఇలా కూడా ఉండడం విశేషమే. ఇది సైన్స్ కూడా అంతు అంతు చిక్కని మిస్టరీ. అయితే ఇంత సాంకేతిక పరిజ్ఞానం ఉన్న ఈ రోజుల్లో ఇలా తేనెటీగలు కుట్టకుండా ఏంటి కుడుతూ కుట్టకుండా ఏంటి అని ఆలోచిస్తున్నారా? అయితే ఇది నిజం, ఇది నిజమని ఇక్కడ ఉన్న ప్రజల నమ్మకము. ఈ కోనేరులో స్నానం చేస్తే ఎటువంటి రోగాలైనా కూడా జబ్బులు మాయమవుతాయని అక్కడ పూర్వీకులు చెప్తున్నారు. ప్రతి ఆదివారం బుధవారం ఈ ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అంతేకాకుండా వివిధ గ్రామాల నుంచి మొక్కులు చెల్లించుకోవడం కోసం కూడా భక్తులు వస్తారు. ఈ కోనేరులో ఈ కోనేరులో స్నానం చే చేసే ముందు తమ కోరికలు కోరుకొని స్నానం చేస్తే వారికి ఖచ్చితంగా ఆ కోరికలు నెరవేరుతాయని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. కొండపై ఉన్న కోనేరులో పుణ్యస్నానం ఆచరిస్తే సర్వరోగాలు నయమవుతాయని పూర్వీకులు చెప్తుంటారు. ఇక్కడ ప్రత్యేకంగా మల్లన్న పట్నాలు. అంతేకాకుండా ఆలయంలో ప్రతి ఆదివారం బుధవారం రోజున ఆలయంలో స్వామివారికి మల్లన్న పట్నాలు వేస్తూ ఉంటారు. ఈ పట్నం వేసే ఒగ్గు కళాకారులు కూడా ఇరు గ్రామాలకు చెందినవారే. ఒక వారం ఒక గ్రామానికి చెందిన ఒగ్గు కళాకారులు పట్నాలు వేస్తే మరొక వారం ఇంకో గ్రామానికి చెందిన ఒగ్గు కళాకారులు పట్నాలు వేయడం ఇక్కడ ఆనవాయితీ.
ఈ స్వామి ఈ స్వామివారు ఇంటి దేవుడిగా కొలుచుకునేవారు ఎవరైనా సరే ఈ స్వామివారి పట్నాలు వెయ్యాలి. ఆలయం ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల వరకు తెరిచే ఉంటుంది. హారతి సమయము ఉదయం ఏడు గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు. మల్లన్న స్వామి తూర్పు ముఖంగా దర్శనమిస్తారు మనకు. ఈ ఆలయంలో మహాశివరాత్రి సమయంలో ఉత్సవాలు నిర్వహిస్తారు. ప్రత్యేక పూజలు ప్రతి ఆదివారం, బుధవారం చేస్తుంటారు. దర్శనం కోసం ఎటువంటి రుసుము చెల్లించవలసిన అవసరం లేదు. సంతానం లేని వారు ఈ ఆలయానికి వచ్చి మల్లన్నను దర్శించుకుని కోనేటిలో స్నానం చేసి వారు సంతానం కోసం వేడుకుంటే తప్పకుండా సంతానం కలుగుతున్నదని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఆరోగ్యం బాగలేని వారు కూడా వచ్చి ఇక్కడ మల్లన్నను దర్శించుకొని కోనేటిలో స్నానం చేసి ముడుపు కడితే స్వామివారు ఖచ్చితంగా ఆరోగ్యం బాగా చేస్తారని ఇక్కడ పూజారులు చెప్తున్నారు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఒకసారి ఈ స్వామిని దర్శించడం చాలా మంచిది. హైదరాబాద్ నుండి వరంగల్కు వచ్చే నేషనల్ హైవే నూట అరవై ఐదు మార్గంలో మదికొండ అనే గ్రామం వస్తుంది. అక్కడ దిగి ఆటోలో మల్లికుదుర్ల అనే గ్రామానికి వెళ్ళాలి. అక్కడ నుండి ఆలయానికి మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. నడుచుకుంటూ అయినా వెళ్ళొచ్చు, లేదా లోకల్ ఆటోలో అయినా వెళ్ళొచ్చు. మీరు ఎప్పుడైనా అటుగా వెళ్తే మాత్రం ఆలయాన్ని సందర్శించి పునీతులు కండి.